చెన్నపురి ఆంధ్ర ముదిరాజ్ సంఘం సాదర ఆహ్వానం. ముదిరాజ్ ఇంటి పేర్లు, గోత్రములు పుస్తక ఆవిష్కరణ సభ. తేదీ ఫిబ్రవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. సమయం సాయంత్రం నాలుగు గంటలకు. వేదిక నెంబర్ పద్నాలుగు బై రెండు, నాలుగో వీధి, సీతారాం నగర్, చెన్నై నూట పద్దెనిమిది. సేకరణ శ్రీ Yarrabbhaneni Pattabhiramayya ముదిరాజ్. ప్రార్థన శ్రీమతి నిడమర్తి వసుంధరాదేవి. స్వాగతం శ్రీమతి ఎర్రబనేని విజయలక్ష్మి. అధ్యక్షత శ్రీ Gudimetla Chennayya, జనని ప్రధాన కార్యదర్శి, చెన్నై. ముఖ్య అతిథి ఆవిష్కరణ శ్రీ Jangamgunta Sheshagirirao, మాజీ అధ్యక్షులు. తొలిప్రతి స్వీకర్త శ్రీ జంగంగుంట కోటేశ్వరరావు, మాజీ కార్యదర్శి. విశిష్ట అతిథి శ్రీమతి షర్మిల గాంధీ, ముప్పై నాలుగో డివిజన్ కౌన్సిలర్. పుస్తక సమీక్ష శ్రీ Immidishetti Koteswara Rao, భక్తిపుష్పం సంపాదకులు. స్పందన శ్రీ Yarrabbhaneni Pattabhiramayya ముదిరాజ్. వందన సమర్పణ శ్రీమతి ఎర్రబనేని కుసుమ. తేనీటి విందు ఏర్పాటు చేయబడినది. అందరూ ఆహ్వానితులే. జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.